హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీగా, సింపుల్గా, హెల్తీగా ఉండే రెసిపీ వచ్చేసి తోటకూర పకోడా ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపిస్తున్నానండి. ముందుగా కావాల్సినవి ఆనియన్స్ తీసుకోవాలండి. ఒక పెద్ద సైజు 6-7 ఆనియన్స్ని తీసుకుని సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు ఒక కప్పు నిండా శనగపిండి వేసుకోవాలి. నేనైతే పెద్ద స్పూన్తో వేస్తున్నానండి, ఒక 7 స్పూన్లు వేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు 2 స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి పకోడాలు అనేవి. ఓకే అండి, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి దంచినవి వేసుకోవాలండి. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఓకే అండి, ముందుగా సన్నగా తరిగి పెట్టుకోవాలండి తోటకూరను. ఒక 2-3 సార్లు బాగా వాటర్లో క్లీన్ చేసుకుని వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఓకే అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఓకే అండి, ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి పిండి. ఓకే అండి, చూడండి బాగా ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేద్దామండి. స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడవ్వాలి. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైపోయింది. మనం ముందుగా కలుపుకున్న పకోడాల పిండి వేసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న వేసుకోవాలి, బాగా వేగుతాయి. ఓకే అండి, మొత్తం అలాగే వేసేసుకోవాలి. ఓకే అండి, అలా వేయంగానే స్పూన్తో కలబెట్టకూడదండి. ఒక 5 నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత అప్పుడు కలుపుకోవాలండి స్పూన్తో బాగా. ఓకే, బాగా బ్రౌన్ షేప్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై అవ్వాలండి పకోడాలు అనేవి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అసలు మా పిల్లలు అయితే చాలా ఇష్టపడి తిన్నారండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, చూడండి బాగా వేగాయి. ఓకే అండి, వేగిపోయినాయి. ఇప్పుడు తీసేద్దాం. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి ఇప్పుడు. ఓకే అండి, మా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, మొత్తం అలాగే తీసేసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఓకే అండి, ఆనియన్స్ వేసుకోవాలండి. కాంబినేషన్కి అయితే సూపర్ ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.